తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పేరును వాడుకుంటే ఊరుకునేది లేదని టీడబ్ల్యూజేఎఫ్ వరంగల్ జిల్లా అధ్యక్షులు జక్కుల విజయ్ కుమార్ హెచ్చరించారు వరంగల్ దేశాయ్పేటలోని టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు డాక్టర్ పాలడుగుల సురేందర్ గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు జూలై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు రోజున టీడబ్ల్యూజేఎఫ్ వరంగల్ జిల్లా కమిటీ ఎన్నిక రాష్ట్ర నాయకత్వ ఆధ్వర్యంలో జరిగిపోయిందని వెల్లడించారు అయినప్పటికీ ఒక దినపత్రికకు చెందిన కొంతమంది విలేకరులు టీడబ్ల్యూజేఎఫ్ పేరుతో సమావేశాలు పెడుతున్నట్లు ప్రకటించుకోవటం సిగ్గుచేటని దీనిని వరంగల్ జిల్లా యూనిట్ తీవ్రంగా ఖండిస్తుందని విజయ్ కుమార్ పేర్కొన్నారు అంతేకాకుండా టీడబ్ల్యూజేఎఫ్ పేరుతో అధికారులను ప్రజాప్రతినిధులను పాత్రికేయులను తప్పుదారి పట్టిస్తూ సమావేశాలను నిర్వహించి చూస్తున్న చర్యలను జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేశారు వారికి వేసుకునే కమిటీకి చట్టబద్ధత ఉండదని రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య ఒక ప్రకటన ద్వారా తెలియజేయడం జరిగిందని ఈ విషయాన్ని గమనించి ప్రజాప్రతినిధులు అధికారులు పాత్రికేయులు వారి చర్యల పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తుందన్నారు వారు నిర్వహించే సమావేశాలకు పాత్రికేయులు వెళ్లకూడదని స్పష్టం చేశారు ఈ విలేకరుల సమావేశంలో టీడబ్ల్యూ జేఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు వెల్ది రాజేందర్ జిల్లా కార్యదర్శి బోట్ల స్వామిదాస్ సహాయ కార్యదర్శులు బి కిరణ్ కుమార్ రాపల్లి శ్రీనివాస్ సభ్యులు పెండెం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య కారణము టీడబ్ల్యూజేఎఫ్ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఇది రాష్ట్రంలోనే కాకుండా జాతీయ స్థాయిలో ఉన్న సంఘం ఇది ఐఎఫ్డబ్ల్యూజే అనే జాతీయ సంఘానికి అనుబంధంగా పనిచేస్తుంది రాష్ట్రంలో మూడు గుర్తింపు పొందిన సంఘాలు ఉంటాయి ఐజేయు అలాగే వన్ ఫోర్ త్రీ అలాగే టీడబ్ల్యూజేఎఫ్ అనే మూడు గుర్తింపు పొందిన సంఘాలలో ఇది కూడా ఒకటి అయితే దీనికి వరంగల్ జిల్లా యూనిట్ అధ్యక్షునిగా నేను జక్కుల విజయ్ కుమార్ను కార్యదర్శిగా స్వామిదాసు రాష్ట్ర కౌన్సిల్ సభ్యునిగా పాలడుగు సురేందర్ అలాగే సహాయ కార్యదర్శిగా కిరణ్ అలాగే మరో సహాయ కార్యదర్శిగా రాంపల్లి సీను ఇంకో కార్యవర్గ సభ్యుడిగా శ్రీనివాస్ ఈ విధంగా జిల్లా మొత్తంలో వరంగల్ జిల్లా వ్యాప్తంగా జూలై ఐదవ తారీఖున రాష్ట్ర కమిటీ హోచ మైదాన్లో గల కెమిస్ట్రీ భవన్లో సమావేశాన్ని నిర్వహించి మా జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది దీనికి సంబంధించిన వార్తా పరిచయలు కూడా ఆ రోజు వివిధ దినపత్రికలలో కూడా రచుతమై అయితే దాదాపు రెండు నెలలు పూర్తి అయిపోయింది మాది కమిటీ ఈ క్రమంలో జర్నలిస్టుల కోసమే పాల్పడుతున్నప్పటికీ కొందరు ఒక దినపత్రికకు సంబంధించిన వాళ్ళు ఈ యూనియన్ పేరు చెప్పుకొని ఈ నెల ఇరవై రెండవ తేదీన శివనగర్ ప్రాంతంలో ఒక ఫంక్షనాల్లో సమావేశం పెట్టడానికి నిర్వహించింది దీనికి ఎవరు వెళ్ళకూడదని మా టీడబ్ల్యూజేఎఫ్ వాళ్ళకు మేము సభ్యులకు సూచిస్తున్నాం ఏజ్ అలాగే మా రాష్ట్ర నాయకుడు కూడా ఆ కమిటీ ఎన్నిక చెల్లది ఒకవేళ వాళ్ళు కమిటీ వేసుకున్నప్పటికీ ఒక పత్రిక సంబంధించిన వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు ఒకవేళ వాళ్ళు వేసినా వాళ్ళని ఈ సంఘం నుండి బహిష్కరిస్తామని కూడా నిన్నటి దినాన ఆయన ఒక ప్రెస్ నోట్ కూడా మాకు విడుదల చేస్తారు ఆయనే ఆదేశాల మేరకు ఈరోజు మేము ప్రెస్ మీటును కండక్ట్ చేసుకుంటున్నాము మేము కూడా వాళ్ళకు చెప్పేది ఏంటంటే ఆల్రెడీ కమిటీ ఉన్నది వాళ్ళు ఏంటంటే వాళ్ళ కమిటీ పనిచేయనందునే మా రాష్ట్ర నాయకత్వం కార్యదర్శి స్వామిదాసు అప్పుడు నేను రాష్ట్ర కౌన్సిల్ సభ్యునిగా ఉండి మాకు ఆదేశాలు ఇవ్వడం వల్ల మేము ఈ కమిటీకి సభ్యత్వాలు చేసి వాళ్ళ ఆదేశానుసారంగా మేము సమావేశం నిర్వహిస్తే ఆ సమావేశంలో మా కమిటీ నేర్చుకోవడం జరిగింది ఎందుకంటే వాళ్ళు జర్నలిస్టు వృత్తినే కాకుండా వివిధ రాజకీయ పార్టీల్లో అనుబంధంగా కూడా పనిచేసి ఫ్లెక్సీలలో వీళ్ళు బొమ్మలు వేసుకొని ఉండడం వల్ల ఇవన్నీ నివేదికలు ఆ రాష్ట్ర నాయకత్వం పోవడం వల్ల వాళ్ళ పనితీరు సరిగా లేకనే వాళ్ళని పక్క పెట్టడం జరిగింది కాబట్టి అందు నిమిత్తం వాళ్ళు రాష్ట్రంలో ఉన్న కొందరి నేతలు పొల్యూట్ అయ్యి వాళ్ళని కలుపుకొని మళ్ళీ మేము ఆ ఎన్నికను పెట్టే ప్రయత్నం చేస్తాను దాన్ని జే జిల్లా కమిటీకి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దానికి చట్టబద్ధత లేదు రాష్ట్ర అధ్యక్షుడు చేసిన దానికే అంతేకాకుండా రాష్ట్ర అధ్యక్షుని పేరు మీదనే ఈ టీడబ్ల్యూజేఎఫ్ అనే ఇది రాష్ట్ర యూనియను రిజిస్టర్డ్ అయింది కాబట్టి వాళ్లకు చట్టబద్ధత లేదు వాళ్ళు వేసుకున్న చెల్లుబాటు కాదని మేము తెలియజేస్తున్నాం ఆ సమావేశానికి ఎవరు వెళ్ళకూడదని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం వెళ్ళినా అసలు కమిటీ కూడా చెల్లదని మేము తెలియజేస్తున్నాం అలాగే సిడబ్ల్యూజే పేరుట వీళ్ళు సమావేశాలు నిర్వహిస్తూ అధికారులను రాజకీయ నాయకులను వీళ్ళు కలుస్తున్నారు వాళ్ళను మభ్య పెడుతున్నారు వాళ్ళకు తెలియని చెప్తూ వాళ్ళను కాబట్టి మేము వాళ్ళకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇలాంటి ఫేక్ పీడబ్ల్యూజే మీద వచ్చే వాళ్ళను మీరు నమ్మకూడదు వాళ్లకు సహకరించకూడదు దయచేసి ఎందుకంటే ఆల్రెడీ కమిటీ ఎప్పుడు వేసింది రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఒక ప్రకటన విడుదల చేసి మీడియా పరంగా అంతా వెల్లడి చేసింది కాబట్టి ఎవరు కానీ వాళ్ళని నమ్మద్దు వాళ్ళకు సహకరించొద్దని మేము మీడియా పరంగా వాళ్ళకు విజ్ఞప్తి చేసాము ఏ వన్ మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు